జలవనరుల శాఖలో వివిధ హోదాలలో పనిచేసి వెలుగొండ ప్రాజెక్టు ఏఈగా పదవీ విరమణ పొందిన వెన్నెలకంటి వేణుగోపాలరావు పదవీ విరమణ సన్మాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. వారం రాత్రి నెల్లూరు నగరంలోని ఓ మినీ ఫంక్షన్ హాల్లో జరిగిన ఈ కార్యక్రమంలో జలవనరుల శాఖ అధికారులు వెంకటరమణారెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, ఎన్జీఓ నేత స్వర్ణలత, విజయభాస్కర్ రెడ్డి, న్యాయవాది ఫణిరత్నం, సోమశిల షేక్ అలీ అహ్మద్ తదితర శాఖ అధికారులు, ఉద్యోగులు, బంధుమిత్రులు, కుటుంబ సభ్యులు అత్యధిక సంఖ్యలో పాల్గొని వెన్నెలకంటి వేణుగోపాలరావు దంపతులకు ఆత్మీయ సన్మానం, అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు. సందర్భంగా ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు.
అనుకున్నాను. కానీ వచ్చిన తర్వాత నేను 2004 బీఈ అయ్యాను. బీఈ తర్వాత నా దగ్గర ఏఈ చేరారు. కానీ పిల్లలు కానీ అందరూ ప్రతి వాళ్ళ పేరెంట్స్ గురించి కూడా రెగ్యులర్గా మా ఏదైనా ఇష్యూస్ వచ్చినా కూడా మేము డిస్కస్ చేసుకున్నాము. వేణుగోపాల్ గురించి చెప్పాలంటే డిపార్ట్మెంట్లో నాకు మంచి రైట్ హ్యాండ్ ఉండేవాడు. 7 ఇయర్స్ నేను డీఈగా చేస్తే విజయభాస్కర్ రెడ్డి, వేణుగోపాల్, వేమారెడ్డి, కొంతమంది సుబ్బారావు అని కూడా ఆయన లేరు. ఎవరున్నా కూడా అందరితో కూడా వేణుగోపాల్ ఒక విశిష్ట వ్యక్తి.
రాజం బ్రాహ్మణ శ్రీ మహాగణాధిపతి నమో నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఈశానం సర్వభూతానాం మహాగణాధిపతి నమో నమః. అస యజమానస్య వెన్నెలకంటి వేణుగోపాలరావు దేశ ధర్మవతి సమేతస్య సకుటుంబస్య క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య సిద్ధిరస్తు. సర్వ శుభగ్రహ అనుకూలత ప్రాప్త సిద్ధిరస్తు. అమ్మా నిత్య కళ్యాణి కీరవాణి కృపాకరి పరంజ్యోతి రూపిణి పాపహరి రాజరాజేశ్వరి తల్లి కలుగొండ శాంభవి అనుగ్రహ ప్రాప్త సిద్ధిరస్తు. అఖిలాండ బ్రహ్మాండ నాయక అనుగ్రహ ప్రాప్త సిద్ధిరస్తు. తథాస్తు, తథాస్తు, తథాస్తు.
ప్రిపేర్ అయ్యి వచ్చాను. సో ఇక్కడి నుంచి చదవడానికి ట్రై చేస్తాను. అంటే నా ముందు వచ్చిన వక్తలు అందరూ చాలా వాళ్ళ ఎక్స్పీరియన్స్ అవన్నీ షేర్ చేస్తున్నారు. బట్ నేనైతే ప్రిపేర్ అయ్యి వచ్చాను, నేను దీనికి స్టిక్ అవుతున్నాను. సో అది. సో ఈరోజు నాన్న 35 సంవత్సరాల తర్వాత రిటైర్మెంట్ ఫంక్షన్ అవ్వడం అండ్ మీరందరూ రావడం చాలా ఆనందంగా ఉంది నాకు. సో ఇది ఆయన జీవితంలో ఇది కొత్త భాగానికి స్టార్ట్ అవుతుంది. అంటే అయిపోయింది, ఇప్పుడు రిటైర్ అవుతున్నారు కాబట్టి నెక్స్ట్ రాబోయేదానికి అండ్ ఆయన మనవడు కూడా వచ్చినారు, నా కొడుకు. సో దానికి కూడా వర్క్ ఉంది. సో
సేవలు అందించారు. ఇది చిన్న విషయం కాదు. 3 దశాబ్దాలు పైగా మారిన కాలాలు, మారిన పరిస్థితులు, మారిన విధానాల మధ్య ఆయన స్థిరంగా, నిస్వార్థంగా పనిచేశారు. వేణుగోపాల్ గారు అనుభవ జ్ఞానం ఉద్యోగులకు శక్తిగా నిలిచాయి. ఆయన్ను చూసి ఎంతోమంది యువ ఉద్యోగులు ప్రేరణ పొందారు.
అంటే నన్ను గోపి అంటారు. గోపితో మాట్లాడడం ఇది చేస్తామని భావంతో ఉండే భావమరుదులు వాళ్ళందరూ కూడా దగ్గర దగ్గర అందరూ సర్వీసులో నుంచి రిటైర్ అయ్యారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
సార్ పక్కన సార్, మీరు రండి, కొద్దిగా రండి.
అందరూ పైన భోజనం చేసుకోవాల్సింది కోరుతున్నాం. చంద్రశేఖర్ సారు వేణుగోపాలరావు గారిని సన్మానిస్తారు.
గోపాలరావు, నేను డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా వెలుగొండ ప్రాజెక్టు కంభం డివిజన్ నందు పనిచేస్తూ రిటైర్ అయ్యాను. ఈరోజు నా ఆత్మీయ సన్మాన సభ నెల్లూరు నందు ఏర్పాటు చేశాను. దానికి ముఖ్య కారణము, నేను ఈ నెల్లూరు జిల్లాలో నెల్లూరు ఇరిగేషన్ సర్కిల్ నందు దాదాపుగా 22 సంవత్సరాలు ఒకే డివిజన్ నందు, సెంట్రల్ డివిజన్ నందు అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేస్తూ, తర్వాత సోమశిల సర్కిల్ నందు కూడా 3 ఏళ్ళు పనిచేసి పదోన్నతి మీద ఖమ్మం డివిజన్లో డిఈగా చేస్తూ 31/7/2025న రిటైర్ అయ్యాను. దీంట్లో కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పుకోవాలనుకుంటున్నాను. నేను ఈ స్థితికి రావడానికి కారణం నాకు ఒక పక్క తల్లిదండ్రులు, ఆ తర్వాత ఉద్యోగపరంగా నాకు దేవిరెడ్డి రామిరెడ్డి గారు సిఈగా రిటైర్ అయినారు. వాళ్ళు కీర్తిశేషులు. వారు నేను ఇంత స్థితికి రావడానికి మొదట బీజం వేసింది సిఈ గారే. ఆ తర్వాత ఈ సుదీర్ఘ ప్రయాణంలో నాకు చాలామంది అధికారులు కానీ, ఉన్నతాధికారులు కానీ, అలాగే నేను పనిచేసిన ఏరియాలో కింద స్థాయి ఉద్యోగులు కూడా నాకు బాగా సహకరించినందువల్ల అందరి మన్ననలు పడుతూ, మన్ననలు పొందుతూ నేను పదోన్నతులు తీసుకుని వివిధ హోదాల్లో పనిచేసి చిట్ట చివరిగా మన డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా రిటైర్ అయ్యాను. ఈ కార్యక్రమం పెట్టడానికి కారణం, నేను నెల్లూరు జిల్లాలోనే దగ్గర దగ్గర 35 ఇయర్స్ సర్వీస్ చేసినందువల్ల నా ఆత్మీయులు, శ్రేయోభిలాషులు, బంధువులు, మిత్రులు అందరూ నెల్లూరులో ఉన్నందువలన ఈరోజు ఈ ఆత్మీయ సన్మానం ఏర్పాటు చేశాను. ఏర్పాటు చేసి ఈ ఇప్పుడు ఈ కాలంలో మనిషి, ఒక ఉద్యోగి కానీ ఒక మనిషి కానీ పక్కకు వెళ్ళిపోతే గుర్తుపెట్టుకోలేని పరిస్థితులు. అటువంటిది నేను 4 ఏళ్ళు, 3 ఏళ్ళు ఒక సర్కిల్ నుంచి బయటకు వచ్చినా కూడా ఈరోజు వారందరూ అక్కడుండే అధికారులు కానీ, చిన్న స్థాయి వాళ్ళు కానీ, పెద్ద స్థాయి వాళ్ళు కానీ అందరూ నా మీద ఎంతో ప్రేమ చూపించి నా ఈ ఆత్మీయ సన్మాన సభకు వచ్చి నాకు మనోధైర్యాన్ని కలిగించారు. అంటే రిటైర్ అయిపోతే సహజంగా ప్రతి ఒక్కరూ ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్తారు. అయినా కూడా నాకు ఇంతమంది ఆత్మీయులు, శ్రేయోభిలాషులు ఉన్నారనేది ఈనాటి ఈ ఆత్మీయ సన్మాన సభలో బాగా వెలుగులోకి వచ్చింది. అలాగే నా జీవితంలో నా సహధర్మచారిణి నాకు ఎంతో అండదండలుగా ఉండి మా ఇంటి పరిస్థితులు కానీ, మా అన్నదమ్ముళ్ళు, తోడికోడళ్ళతో అందరితో బాగా ఉండి, మా అమ్మ నాన్నలు కూడా అన్యోన్యంగా ఉండి చాలా సహకరించింది. అసలు ఈ వృత్తిలో ఒక ఉద్యోగి వృత్తినందు సక్సెస్ అయ్యాడంటే దానికి వాళ్ళ యొక్క సహధర్మచారిణి కూడా మెయిన్ పార్ట్. కానీ వాళ్ళు తెలియని బ్యాక్గ్రౌండ్లో ఉండి మనకు అన్ని విధాలుగా సహకరించబట్టే మనం ఏ రంగంలో అయినా సక్సెస్ అవుతాము. ఆ యొక్క ఎక్స్పీరియన్సు నాకు నా సహధర్మచారిణి ఇచ్చింది. అట్లాగే నాకు కూతురు, కొడుకు, వాళ్ళిద్దరు కూడా సాఫ్ట్వేర్, అబ్బాయి సాఫ్ట్వేరు, నా కూతురు అల్లుడు సాఫ్ట్వేరు, ఇట్లా కోడలు కూడా సాఫ్ట్వేరు. నాకు వియ్యంకులు అంటే కూతురు తరపున ఒక వియ్యంకుడు, కొడుకు తరపున ఒక వియ్యంకుడు, వాళ్ళిద్దరూ కూడా అన్ని రంగాల్లో నాకు సహాయ సహకారాలు ఉండి నాకు అన్ని విధాలుగా మనశ్శాంతిని, మనోధైర్యాన్ని కలిగించారు. వీళ్ళందరే కాకుండా నాకు బావమరుదులు నలుగురు, ఒక వదిన గారు, ఒక ఫ్యామిలీ మెంబర్స్లో కూడా వాళ్ళ నుంచి కూడా చాలా సహాయ సహకారాలు వచ్చాయి. అంటే ఒక వ్యక్తి సక్సెస్ అయ్యాడు తన జీవితంలో అంటే తన యొక్క గొప్పతనం కాదు, తనకు సహకరించిన వాళ్ళందరూ బాగా సహకరించినందువల్ల, వాళ్ళ యొక్క మన మీద ఉండే ఈ అభిమానం, ఆప్యాయత, వాళ్ళ యొక్క ప్రోత్సాహం వల్ల ఏ వ్యక్తి అయినా కూడా సక్సెస్ అవుతాడు. కానీ వాళ్ళందరూ బ్యాక్గ్రౌండ్లో ఉంటారు. మనం దానికి ఉదాహరణ ఏం లేదు, అందరికీ తెలిసిందే. సినిమాల్లో ఏ విధంగా ఒక హీరో వల్ల సక్సెస్ అయింది అనుకుంటారు, but it is not correct. దాని వెనకాల ప్రొడ్యూసరు, తర్వాత డైరెక్టరు, తర్వాత ఆర్టిస్టులు, జూనియర్ ఆర్టిస్టులు, అంటే చాలా రంగాలు వాళ్ళందరూ కలిసి చేసినందువల్ల మనకు తెర మీద ఫైనల్గా వచ్చే రిజల్టే. అదేవిధంగా నా జీవితంలో కూడా నా బంధుమిత్రులు, భావమరుదులు, ఉద్యోగులు, సహచర ఉద్యోగులు, అట్లే నాకు వియ్యంకులుగా వచ్చిన వాళ్ళు అందరూ కూడా చేశారు. వీళ్ళందరితో పాటు నా తల్లిదండ్రులు కూడా, వాళ్ళ యొక్క మంచితనమే ఎప్పుడైనా కూడా ఒక తల్లిదండ్రుల మంచితనమే బిడ్డలకి ఇది వస్తుంది. ఆ తర్వాత నా కొడుకు కూతురు కూడా నాకు బాగా సహకరించారు. వీళ్ళందరి సహకారంతో నేను ఈరోజు పదవీ విరమణ అయిన జరిగింది. కానీ విచిత్రం ఏంటంటే 4 ఏళ్ళు ఒక సర్కిల్ నుంచి బయటకు వచ్చిన ఆ సర్కిల్ తరపున వాళ్ళు ఉద్యోగులు ప్రతి ఒక్కరూ వచ్చి ఈ యొక్క సన్మాన సభని సక్సెస్ చేశారు. వాళ్ళందరికీ మీ తరపున నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you.